హలో అందరికీ, చిట్టి గాజులు తీసుకున్నాను చెప్పాను కదా. ఈరోజు ఎలా అల్లినా వీడియోలో చూపిస్తాను మీకు. నేను నాకు తెలిసిన పద్ధతులు అల్లుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక గాజుని తీసుకొని ముడి వేసుకోవాలి. నేనైతే ఊలు దారం తీసుకున్నాను, నా దగ్గర ఊలు దారం అయితే ఉంది, గ్రీన్ కలర్ దారం తీసుకున్నాను నేను.
ఇలా బ్యాంగిల్స్ అల్లడానికి నాకైతే ఊలు దాంతోపాటుగా సూది కూడా అవసరం పడింది. మీ దగ్గర ఇలాంటి ఊలు లేనట్లయితే వైట్ దారం ఉంటుంది కదా, ఆ వైట్ దారం 2 వరుసలు తీసుకొని పసుపు రాసుకోవచ్చు. మీరు నచ్చితే పసుపు రాసేసుకొని అమ్మవారికి పెడుతున్నాం కాబట్టి పసుపు రాసుకుంటే మంచిది. అది ఆరిన తర్వాత ఇలా అయితే మనం గాజులు అల్లుకోవాలి. నేను ఆల్రెడీ వీడియో స్టార్ట్ అయినప్పుడు చూపించాను కదా, గాజులు ముడి వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత ఇంకొక గాజుని గాజు మీద పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలంటే గాజు ఉంటుంది కదా, గాజు అనేది ముడి వేసుకున్న తర్వాత గాజు మీదకి మనం థ్రెడ్ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇంకో గాజు పెట్టుకుంటాం కదా, రెండు గాజుల మధ్య మనకు థ్రెడ్ ఉండాలండి, అలా పెట్టుకోవాలి. ఆ మధ్యలో ఉన్న దారాన్ని సూది సహాయంతో తీసుకోవాలి, ఎందుకంటే మనం చేతితో తీసుకోలేం కాబట్టి సూది హెల్ప్ అయితే నేను తీసుకున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా గాజు చుట్టూ మళ్ళీ ఇంకొక పొర అయితే వేసి మళ్ళీ సూది సహాయంతో పైకి లాక్కుంటే టై అయిపోద్ది ఆటోమేటిక్గా. ఇలానే అన్ని బ్యాంగిల్స్ కూడా అల్లుకోవాలి ఒకదాని మీద ఒకటి. నేనైతే 3 కలర్స్ కూడా అల్లుకున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర సూది లేనట్లయితే టూత్ పిక్ ఉంటుంది కదా, టూత్ పిక్ సహాయంతో అయినా సరే మీరు పైకి తీసుకోవచ్చు. దారం అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్ని గాజులు కూడా అల్లేసుకోవడమే వరుసగా. ఇదే ప్యాటర్న్లో అల్లుకుంటే ఈజీగా సింపుల్గా అయిపోయిద్ది. నేను ముందైతే ఎల్లో కలర్ బ్యాంగిల్, దానిపైన రెడ్, తర్వాత గ్రీన్ గాజులు మళ్ళీ అంతా కూడా సేమ్ ఇదే ప్యాటర్న్లో అల్లుకున్నాను నేను. చూడడానికి కలర్ఫుల్గా బాగుంటుందని చెప్పి ఇలా చేసుకున్నాను. మీకు నచ్చితే ఒకే కలర్లో కూడా అల్లుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది.
ఈ గాజులు మళ్ళీ అల్లడానికి కూడా నేను టేక్స్ తీసుకున్నాను, ఎందుకంటే మీకు సింపుల్గా ఈజీగా చూపించడానికి నేనైతే చాలా ట్రై చేశాను. నాకైతే ఇది సింపుల్గా అనిపించింది. మీరు ఒక 2 మినిట్స్ ట్రై చేస్తే మీకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్ వేలో చూపించాను మీకు నేను. మాల కూడా చూడడానికి చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది, సింపుల్గా వచ్చేస్తుంది కాబట్టి ఎవరైనా సరే అల్లుకోవచ్చు. ఏదైనా ప్రాక్టీస్ చేసినప్పుడు ఈజీగా ఉండే వేలో ప్రాక్టీస్ చేసి తర్వాత డిఫికల్ట్గా వెళ్ళొచ్చు మనం. సో ఇది ఈజీగా ఉంటుందని చెప్పి ఇదే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను, రాని వాళ్ళకైనా ఉపయోగపడుతుందని చెప్పి. నా దగ్గర ఉండే అమ్మవారి పటం బట్టి నేను అల్లుకుంటున్నానండి. మీ దగ్గర ఉండే ఫోటో బట్టి మీరు మెజర్మెంట్స్ తీసుకొని అల్లుకోండి. మాల కొంచెం చిన్నదైనా పర్వాలేదు కానీ పెద్దగా ఉంటేనే అంత లుక్ అనిపించదు నాకు తెలిసినంత వరకు. అది కాక కిందన కూడా తగిలేస్తుంది కాబట్టి అంత లుక్ అనిపించదు. సో చూసుకొని అల్లుకుంటే మంచిది.
చేతులు
కాలేక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది చెప్పండి. సో ఇది కూడా అంతే, ఏదైనా మనం పని చేసే ముందు కొంచెం ముందు వెనక చూసుకొని చేసుకుంటే తర్వాత మనకి అంత డిస్టర్బెన్స్గా అనిపించదు, మైండ్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. అటు ఇటు అయ్యిందంటే మనకి మనశ్శాంతి కూడా పోతుంది.
ఫైనల్గా నేనైతే గాజుల మాల అల్లేసాను. చాలా బాగా వచ్చింది, నేను అనుకున్న దానికంటే చాలా మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం అల్లినా కానీ కరెక్ట్గా అల్లేసాను నేనైతే. మీకు కూడా కావాలంటే గాజులు నేనైతే పైన ట్యాగ్ చేస్తున్నాను, చిట్టి గాజులు ఒకసారి చెక్ చేసేయండి. క్వాలిటీ చాలా బాగుంది, మీ ముందు అల్లాను కదా. Bye bye.